ఈరోజు వీడియోలో మనం కార్తవీర్యార్జున యొక్క బల పరాక్రమాల గురించినటువంటి విశేషాలను తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోలో నేను తెలియజేశాను, దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహం చేత కార్తవీర్యార్జునుడు పొందినటువంటి అద్భుతమైనటువంటి శక్తులను, ఆయన యొక్క బలాన్ని మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఆయన యొక్క శక్తి ఏమిటి, ఆయన ఎక్కడ ప్రదర్శించాడు అనే విశేషాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే కార్తవీర్యార్జునుడు ఒకసారి తన రాజ్యం చేస్తూ ఇక తనకు ఎదురు లేదు కనుక నిశ్చింతగా యథేచ్ఛగా ఆయన విహరిస్తూ తన భార్యల చేత తన యొక్క రాజ్యాన్ని సంరక్షిస్తూ ఉంటే ఇలా సాగిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఒకసారి ఏమవుతుంది అంటే, ఇది ఇలా ఉండగా రావణాసురుడు వాని గురించినటువంటి విశేషాలు మనకు తెలుసు కనుక ఈ యొక్క పుష్పక విమానాన్ని ఎక్కి యథేచ్ఛగా తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఒకానొక సమయంలో ప్రదోష వేళ వస్తుందన్నమాట. ప్రదోష వేళ రాగానే రావణాసురునికి ఒక నియమం, ప్రదోష వేళ కాగానే ఎక్కడైతే నీటి వసతి ఉంటుందో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా సంధ్యావందనం చేసి శివలింగార్చన చేస్తాడు. సైకతలింగార్చన చేసే యొక్క అలవాటు ఉంటుందన్నమాట రావణాసురుడికి. ఇదే యొక్క విధానాన్ని ఆయన ఏం చేస్తాడు అంటే, ఇలా ఒక రోజు కాలవశాన ఇలా వెళ్తూ ఉండగా ప్రదోషం వస్తుంది. ప్రదోషం రాగానే పుష్పక విమానాన్ని దిగి సంధ్యావందనం చేసుకున్న అనంతరం సైకత లింగాన్ని చేసి తను అర్చించే ప్రయత్నం చేస్తాడు. ఇలా సైకత లింగాన్ని చేస్తూ ఉన్న సమయంలో ఏం జరుగుతుంది అంటే, అదే సమయానికి మన యొక్క కార్తవీర్యార్జునుడు ఏం చేస్తాడు అంటే, ఈ యొక్క నది ఉంటుంది, నదీ ప్రవాహం. ఆ యొక్క నదీ ప్రవాహానికి అవతలి వైపున కార్తవీర్యార్జునుడు తన భార్యల చేత స్నానానికి రావడం జరుగుతుంది. తనకు భార్యలు చాలా మంది ఉంటారనమాట. నేను చెప్పాను కదా ముందు వీడియోలో, దత్తుని అనుగ్రహం చేత ఆయన యొక్క రూపం మారిపోతుంది. ఆయనని ప్రేమించి వచ్చిన వారే చాలా మంది ఉంటారు. ఎందుకంటే ఆయన తేజస్సు అలా ఉంటుంది, అంతటి దివ్యమైనటువంటి రూపం కార్తవీర్యార్జునుడే. అయితే తన భార్యల చేత స్నానానికి రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన క్రమంలో సహజంగా మనం కూడా అంటూ ఉంటాం, ఎవరికైనా స్త్రీలు ఉన్న చోట అలాగే గమనించినట్లయితే తనకు ప్రియమైనటువంటి వ్యక్తులు ఉన్న చోట సహజంగా సరదాగా చాలా మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. దాంట్లో భాగంగా తన యొక్క భార్యలు ఏమంటారు అంటే, స్వామి మీకు 1000 చేతులు కదా, 1000 చేతులతో ఈ యొక్క నీటి ప్రవాహాన్ని ఆపగలరా, మీకు అంత శక్తి ఉందా అంటారు. ఓ అదెంత పని, మీరు అడగాలి కానీ ఏదైనా చేస్తాను, నీటి ప్రవాహాన్ని ఆపడం పెద్ద లెక్క నాకు అని తన యొక్క శరీరాన్ని పెంచి 1000 చేతుల్ని స్మరిస్తాడు దత్తుల్ని. స్మరించగానే 1000 చేతులు వస్తాయి. 1000 చేతులు రాగానే తన యొక్క 1000 చేతులని ప్రవాహానికి అడ్డుగా పెట్టి ఆ యొక్క ప్రవాహాన్ని ఆపేస్తాడు. ఇలా ఆపగానే ఏమవుతుంది అంటే, ఇక్కడ చూసినట్లయితే రావణాసురుడు ఆ సైకత లింగాన్ని అర్చించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు కదా. అలా చేస్తూ ఉండగా నీటి ప్రవాహం ఈయన ఆపడం చేత దాని యొక్క ప్రవాహం యొక్క ఆ ఉధృతి పెరుగుతూ ఉంటుంది అనమాట. పెరిగి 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 తారాస్థాయికి వస్తూ ఉంటుంది. ప్రవాహం అడ్డుగా ఉంది కదా, తారాస్థాయికి వచ్చి ఒడ్డున ఈయన చేసినటువంటి సైకత లింగాన్ని తాకి దాన్ని ఆ యొక్క నీటిలో కలుపుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. ఎందుకంటే ప్రవాహానికి అడ్డుగా పెట్టడానికి దీన్ని పెరుగుతూ ఉంటుంది అనమాట. నీటి తాకిడికి ఒడ్డుకు రావడం జరుగుతుంది నీళ్లు. ఇలా తాను కళ్ళు మూసి తెరిచేసరికి ఆ యొక్క లింగం కాస్త నీటిలో కలిసిపోతుంది, జలమయం అయిపోతుంది. జలమయం అయిపోగానే రావణాసురుడికి విశేషమైనటువంటి కోపం వస్తుంది. ఇలా ఎందుకు జరిగింది, నేను లింగార్చన చేస్తూ ఉండగా నదివి నీవు నా యొక్క పూజని భంగం చేస్తావని క్రోధాన్ని పొందుతాడు. క్రోధాన్ని పొంది దీనికి కారణం ఏమిటి అని తన యొక్క సేవకుల్ని పంపిస్తాడు. పంపిస్తే వారు వెళ్ళి చూసి వస్తారు. ఆ స్వామి కింద ఒక రాజు కార్తవీర్యార్జునుడంట, ఆయన తన యొక్క భార్యలతో జలక్రీడలాడుతూ ఈ యొక్క నదీ ప్రవాహాన్ని తన యొక్క శక్తి చేత ఆపాడు. ఆ యొక్క ప్రభావం చేత నది ముందుకు వెళ్ళలేక తన యొక్క నీటి శక్తిని పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి అర్చించే లింగాన్ని తనలో కలిపేసుకొని తీసుకొని వెళ్ళిపోయింది. దీనికి కారణం కింద ఉండేటటువంటి ఆ యొక్క రాజు అని చెప్తారు. అంతటి అహంకారమా వాడికి, నేను లింగార్చన చేస్తూ ఉండగా నా పూజకు భంగం కలిగిస్తాడా అని క్రోధాన్ని పొందుతాడు. క్రోధాన్ని పొంది ఆ కార్తవీర్యార్జుని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, నీకెంత కండకావరంరా, నేను పూజ చేస్తూ ఉండగా నేను రావణాసురుణ్ణి, నా గురించి తెలిసి కూడా నేను పూజ చేస్తూ ఉండగా నా పూజకు భంగం కలిగిస్తావా, నువ్వు అంతటి సమర్థుడవా, రా నాతో పోటీకంటాడు. ఆయన చెప్తాడు, నీవెంతరా, నీ శక్తి ఎంత, నా ముందు నిలబడలేవు, వెళ్ళిపో అంటాడు. అయినా సరే కోపాన్ని పొంది చేతనైతే నాతో యుద్ధానికి రా అని బాగా పౌరుషం వచ్చే మాటలు అంటాడు అనమాట. ఇక కార్తవీర్యార్జుడు కాసేపు చూసి ఉండబట్టలేక, 10 తలల పురుగువి నువ్వు నన్ను ధిక్కరించడం ఏమిటిరా అని ఆయనని తన యొక్క చేతుల చేత అదిమి పడతాడు. అంటే చూడండి ఎలాగుంటుందో, ఒక ఏమంటాం దాన్ని మనం, ఒక చిన్న ఆ ప్రాణిని, అంటే సహజంగా చెప్పవచ్చు, ఒక గ్రద్ద ఒక పాము పిల్లని ఎలా అదిమి పట్టి తీసుకుని వెళ్తుందో అలా అదిమి పడతాడు. అంటే కదలడానికి కూడా వీలు లేకుండా 10 తలని తన యొక్క శరీరాన్ని పూర్తిగా అదిమి పట్టేస్తాడు. పట్టేసి కదలడానికి కూడా వీలు ఉండదు, కదలడానికి కూడా వీలు లేకుండా చేస్తాడు. అంటే అంతటి శక్తివంతుడు మన యొక్క కార్తవీర్యార్జునుడు. అలా తనను అలా అదిమి పట్టి అలాగే పట్టుకొని తీసుకుని వెళ్ళి చెరసాలలో పడేస్తాడు. నువ్వెంతరా నా ముందు 10 తలల పురుగువి, నీకు ఇంత అహంకారమా, ఇంతటి ధిక్కారమా, నన్ను ధిక్కరిస్తావా, నిన్ను ఎవడు రక్షిస్తాడో చూస్తాను, అలా పడుండు అని చెరసాలలో బంధిస్తాడు. ఇలా బంధించగానే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, తన యొక్క తండ్రి విశ్వసు బ్రహ్మ కదా, ఆయన వెళ్ళి బ్రహ్మదేవునికి చెప్పుకుంటాడు. స్వామి, కుమారుణ్ణి మన వంశానికి చెందినవాడు, మీకు మనమడవుతాడు, ముని మనమడవుతాడు, వాడిని కార్తవీర్యార్జునుడు బంధించాడు, కావున మీరు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను అని కార్తవీర్యార్జుని దగ్గరికి తన తండ్రి గారు తాతగారు అయినటువంటి వీరు బ్రహ్మదేవుని తీసుకుని వచ్చి కార్తవీర్యార్జుని దగ్గరికి వస్తారు. రాగానే కార్తవీర్యార్జునుడు ఒక్కసారిగా ఆశ్చర్యాన్ని పొంది వెంటనే బ్రహ్మదేవునికి ఆజ్ఞపాద్యాలు ఇచ్చి తనను చాలా ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టి అన్ని విధాలైనటువంటి సపర్యలు చేస్తాడు. సపర్యలు చేసి ఎంతో భక్తితో సేవిస్తాడు. సేవించి, భగవాన్ మీరెందుకు వచ్చారు, మీ రాక కారణం ఏమిటి, కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా, మీరు రావాలా నా దగ్గరికి, అల్పుణ్ణి కదా, ఎందుకు వచ్చారు, దీనికి ఏం కారణం ఏమిటి, మీకు ఏం కావాలి, ఆజ్ఞాపించండి అని ఎంతో భక్తితో ఆ యొక్క బ్రహ్మదేవుణ్ణి సేవ చేసి అడుగుతాడు. ఇది మన యొక్క కార్తవీర్యార్జుని యొక్క శక్తి. ఆయన ఎప్పుడు ధర్మం తప్పడు, పెద్దల పట్ల విశేషమైనటువంటి గౌరవం, ఎందుకంటే దత్తుని యొక్క అనుగ్రహం, పైగా వాసనా బలం అంటూ ఉంటాం, చక్రాంశ ఆయన కనుక బ్రహ్మదేవునికి ఎంతో గొప్ప గౌరవాన్ని ఇస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, నాయన నీవు బంధించిన వాడు నా చాలా దగ్గరివాడు, నా మనుమడవుతాడు, కావున వాడిని విడిచిపెట్టవయ్యా అంటాడు. స్వామి తప్పకుండా విడిచిపెడతాను, మీరు రావాలా ఇది చెప్పడం కోసం, మీరు ఆజ్ఞాపించాలి, మీరు అడగకూడదు, మీరు ఏం చెప్తే అది చేయడానికి నేను మీ యొక్క దాసుని అని ఎంతో గౌరవంగా చెప్పి జరిగిన సంగతి చెప్తాడు అనమాట. ఇలా చేశాడు, అందుకోసం బంధించాను, అంతేకాని ఆయన మీద నాకు కక్ష లేదు, ఆయన మీద ఎటువంటి ప్రతీకారం తీర్చుకోవాల్సిన ఉద్దేశం నాకు లేదు, స్వామి మీరు రావడం ఆశ్చర్యంగా ఉంది అని ఆయన చెప్పిన మాటకు కాదనకుండా ఖచ్చితంగా కార్తవీర్యార్జునుడు మన రావణాసురుడిని విడిచిపెట్టడం జరుగుతుంది. విడిచిపెట్టి తర్వాతకి బ్రహ్మదేవునికి నమస్కారం చేసి బ్రహ్మదేవుడు అంతర్ధానం అయిపోతాడు. తర్వాతకి ఎక్కడి వారు అక్కడ వెళ్ళిపోతారనమాట. అయితే ఇక్కడ రావణాసురునికి గర్వభంగం అయిపోతుంది. కార్తవీర్యార్జునుడు ఏమీ చేయలేని స్థితి. ఆయన శక్తి అంత గొప్పది. ఒక పురుగుని పట్టినట్టు పట్టాడు రావణాసురుని అంటే ఎంత శక్తివంతుడో కార్తవీర్యార్జునుడు మీరు ఇక్కడ గమనించవలసి ఉంటుంది. తర్వాత కార్తవీర్యార్జుని యొక్క శక్తి మరొక చోట చెప్పడం జరుగుతుంది. అది ఎక్కడ అంటే ఈ స్టోరీలో మనకు ఎల్లమ్మ తల్లి చరిత్ర అనేది ఇక్కడనే వస్తుంది. ఎందుకంటే పరశురాముని యొక్క వృత్తాంతం ఉంటుంది. ఆ వృత్తాంతంలో జరిగినటువంటి విధానం మనం వ్యాసుడు చెప్పడం జరిగింది. అయితే ఒకచో ఏమంటారు అంటే ఇది వేరొకలా చెప్పబడుతుంది. మనకు దీన్ని మించినటువంటి 2-3 కథలు ఉన్నాయి. అంటే ఎల్లమ్మ తల్లికి సంబంధించినటువంటి కథలు అనమాట. దీంట్లో మనకు స్టోరీలో చూసినట్లయితే మనకు ఎక్కువ వ్యాసుని మనం మెయిన్గా తీసుకుంటాం కనుక చాలా పురాణాలు అందించాడు, నారాయణ స్వరూపునిగా తీసుకుంటారు కనుక ఇక్కడ మనం వ్యాస సంబంధమైనటువంటి విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఏమవుతుంది అంటే కార్తవీర్యార్జునుడు వేట కోసమని అడవికి రావడం జరుగుతుంది. అలా వేటకు వచ్చినప్పుడు అలసిపోతాడు. అలసిపోయి జమదగ్ని ముని ఆశ్రమానికి రావడం జరుగుతుంది. ఆశ్రమానికి వచ్చినప్పుడు కార్తవీర్యార్జునుడు ఒక్కడే వస్తాడు ఈయన దగ్గరకు వచ్చేటప్పుడు. కాకపోతే ఆయన వేటకు వచ్చేటప్పుడు సైన్యాన్ని తీసుకొని వస్తాడు. అలా ఈ కార్తవీర్యార్జునుడు ఆ జమదగ్ని ఆశ్రమానికి రావడము, వచ్చిన తర్వాతకి ఆ జమదగ్ని అడుగుతాడు అనమాట, స్వామి దాహంగా ఉంది, మీరు మా యొక్క దాహాన్ని తీర్చి బడలికని తీర్చగలరా అని అడుగుతాడు. అయినప్పుడు తప్పకుండా అని లోపలికి ఆహ్వానించి, దాహమే కాదు మీకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలని నేను సమకూర్చగలను అని అంటాడు. నేనొక్కనే కాదు, నా వెంట సైన్యం కూడా ఉంది, కావున మీరు నా ఎలా ఒక దాహం తీర్చండి చాలు అని ఒక మాట అంటాడు. అన్నప్పుడు ఈయన ఏమంటాడు జమదగ్ని అంటే, నీతో పాటు నీ సైన్యం అంతటికీ నేను ఆహారం అందించగలను అని అంటాడు. అది ఎలా స్వామి, మీరు చూస్తే చిన్న పూరి గుడిసె కదా, దీంట్లో మీరు ఇంత ఆహారానికి సంబంధించినటువంటి విశేషాలు కూడా ఏమీ లేవు, ఇన్ని పదార్థాలు కూడా లేవు, నా సైన్యం చాలా పెద్దది, ఆ సైన్యానికి మీరు సమకూర్చలేరు అని అంటాడు. అది ఎలా సమకూరుస్తానో నీకే ముందు తెలుస్తుంది, నీ సైన్యాన్ని అందరినీ పిలువు అంటాడు. సైన్యం అంతా వస్తుంది. ఎందుకంటే ఋషి కదా ఈయన, ఆయనకు నమ్మకం ఉంది. జమదగ్ని అంటే మహానుభావుడు, సప్తఋషుల్లో ఒకడు కాబట్టి ఋషుల యొక్క శక్తి ఈయనకు తెలుసు కనుక అప్పుడు కార్తవీర్యార్జునుడు సైన్యాన్ని అంతటినీ పిలుస్తాడు. పిలిచిన అనంతరం అక్కడ కామధేనువు ఉంటుంది. ఆ యొక్క ఆవుని ఈయన ఒక్కసారిగా ఆ ఆవు దగ్గరికి వెళ్ళి స్మరిస్తాడు. తల్లి, వీరికి ఏమేమి కావాలో అవన్నీ నీవు అమర్చవలసిందిగా కోరుచున్నాను నేను అంటే సరే అని అందరూ కూర్చుంటారు. అందరి ముందర విస్తరలు వస్తాయి. ఎవరు ఎవరికి ఏదేది కావాలో వారు మనసులో తలుసుకోమంటాడు. వారు ఏది తలుచుకుంటే వారికి ఆ పదార్థం వచ్చి ఉంటుంది. అలా అంత సైన్యానికి ఆ యొక్క ఆశ్రమంలో ఆహారం అలాగే నీరు దొరుకుతాయన్నమాట. ఈ విధంగా వారి యొక్క బడలిక తీర్చుకుంటారు. తీర్చుకున్న తర్వాతకి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కార్తవీర్యార్జునికి దుర్బుద్ధి పుడుతుంది. ఇంత విలువైనటువంటి వస్తువు మీ దగ్గర ఉండడం కన్నా నా దగ్గర ఉండడం శ్రేయస్కరం అంటాడు. ఇక్కడ దుర్బుద్ధి పుడుతుంది అనమాట. ఎందుకంటే ఈయన రాజులకు ఆయన ఒక ధర్మాన్ని చెప్తాడు. తన రాజ్యంలో ఏదైనా విలువైన వస్తువు ఉంటే అది రాజుకే చెందుతుంది అని ప్రతిపాదన చేస్తాడు. అప్పుడు జమదగ్ని చెప్తాడు, నాయన ఇది ఒక వస్తువు కాదు, ఇది కామధేనువు. ఈ యొక్క కామధేనువులు అనేటటువంటివి వాటంతట అవి ఎన్నుకొని వస్తాయి. ఒక వ్యక్తి దగ్గరికి రావాలి అంటే వాటంతట అవి ఎన్నుకొని వస్తాయి. అంతేకాని మనమేదో బలవంతంగా సాధించుకోవడం కానీ లేదా వేరొక రకంగా వాటిని మనం తెచ్చుకోవడం కానీ ఉండదు. ఇది కామధేను యొక్క సంతానం ఇది. కనుక ఈ సంతానం నన్ను ఎన్నుకొని నా దగ్గరికి వచ్చింది. కావున ఇది దీన్ని ఇంకొకరికి అప్పచెప్పడం నా వల్ల కాదు, నేను అప్పచెప్పలేను కూడా. ఎందుకంటే అది తన ఇష్టం, తన ఇష్టంతో నన్ను ఆశ్రయించింది కాబట్టి నేను దాన్ని ఇవ్వలేను, ఇవ్వడం కూడా కుదరదు అంటాడు. అయితే రాజు చెప్తాడనమాట, మీకు దీనికి బదులుగా కొన్ని వందల వేల ఆవుల్ని ఇస్తాను నేను, అలాగే దానితో పాటు అనేక రకాలైనటువంటి సంభారాల్ని, రత్నాల్ని, బంగారాల్ని, అగ్రహారాల్ని నేను మీకు సమర్పించుకుంటాను. నాకు ఈ యొక్క గోవుని ఇవ్వండి మీరు, నాకు ఈ గోవు కావాలి, దీనిని నేను తీసుకువెళ్తున్నాను అని ఆ యొక్క గోవుని ఈడ్చుకొని తన యొక్క రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. ఇలా జరిగిన కొద్ది సమయానికి పరశురాముడు అడవికి వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన అనంతరం తన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అదే పనిగా ఆ యొక్క దూడ అంటూ ఉంటాం, ఈ గోవుకు సంబంధించినటువంటి దాని కూతురు, దాని బిడ్డ, అది అరుస్తూ ఉంటుంది. అలా అరుస్తూ ఉంటే అక్కడ ఉన్న వారి తండ్రి కానీ వారి యొక్క సోదరులు కానీ ఎవరూ చప్పుడు చేయకుండా అలాగే ప్రశాంతంగా ఉంటారనమాట. ఈ సంఘటన చూసినటువంటి పరశురాముడు తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి గారిని అడుగుతారు, తండ్రి ఏమైంది, ఎందుకు ఆ దూడ అరుస్తుంది, దాని తల్లి ఎటుపోయింది, మీరెందుకు ఇలా మౌనంగా ఉన్నారు అని అడుగుతాడు. అడిగినప్పుడు జమదగ్ని చెప్తాడు అనమాట, నాయన ఇంతకు ముందే ఇక్కడికి మన దేశానికి రాజైనటువంటి కార్తవీర్యార్జునుడు రావడం జరిగింది. ఆయన వచ్చిన అనంతరం ఆయనకు ఆతిథ్యం ఇచ్చాను. ఆతిథ్యం ఇచ్చిన తర్వాతకి మన గోవు యొక్క శక్తిని తెలుసుకొని ఇలాంటి విలువైనటువంటి వస్తువు ఏదైనా సరే రాజుల దగ్గర ఉండాలి తప్పితే మీలాంటి సాధువుల దగ్గర ఉండడం సబబు కాదు అంటూ దాన్ని బలవంతంగా దాని దూడని ఇక్కడే విడిచిపెట్టి తన తల్లిని ఒకదాన్నే తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ యొక్క దూడ తన తల్లి కోసం అరుస్తూ ఉంది అని అంటాడు. ఇంత జరుగుతూ ఉంటే మీరు ఎందుకు ఇలాగే ఉన్నారు అని తండ్రిని ప్రశ్నిస్తాడు పరశురాముడు. అప్పుడు తండ్రి గారు, నాయన బ్రాహ్మణుడు ఎప్పుడూ క్రోధానికి లొంగకూడదు. అలాగే బ్రాహ్మణుల మీద రాజులు ఏమైనా చేసినప్పుడు వారు తొందరపడి ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోకూడదు అని చెప్తాడు. అలాగా అంటూ కోపాన్ని పొంది తన పరశువును చేతపట్టుకుని తండ్రి నేను తీసుకుని వస్తాను ఆ యొక్క గోవుని అంటూ వెళ్తాడు. ఆయన యొక్క జన్మ అలాగే ఆయన యొక్క ఆవేశం, ఆయన చేసినటువంటి సాధన గురించి జమదగ్నికి తెలుసు కనుక ఆయన ఊరుకుంటాడు. ఎందుకంటే మనకు పరశురామునిలో శివశక్తి, విష్ణు శక్తి అనే రెండు శక్తులు అంతర్లీనంగా ఉంటాయి. అవి అవసరాన్ని బట్టి పైకి వస్తూ ఉంటాయి. ఈ విధమైనటువంటి శక్తులు కలిగిన వాడు కనుక జమదగ్ని ఊరికే అలా ఉంటాడు. వెళ్ళిపోతాడు పరశురాముడు, పరశువు పట్టుకుని వెళ్తాడు. వెళ్ళిన అనంతరం ఆ రాజ్యం ద్వారాల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఎలుగెత్తి పిలుస్తాడు, నా గోవుని తీసుకొని వచ్చావు కదా, మీ రాజుని పిలవండి అని కింద ఉండేటటువంటి సైనికులను భటుల్ని చెప్తాడు. ఆ గోవును మాది, మా గోవును మాకు అప్పగించండి, అక్కడ దానికోసం దూడ అరుస్తూ ఉంది, ఇలా దౌర్జన్యంగా తీసుకురావడం అంత సుబబు కాదు అని హెచ్చరికలు ఇస్తాడు. హెచ్చరికలు ఇచ్చినప్పుడు ఈ యొక్క పరశురాముడు ఇలా అంటాడనమాట, మీ రాజు నన్ను గెలిచి ఆ తర్వాతకి ఆ గోవుని తీసుకోమనండి అంటూ యుద్ధానికి సన్నద్ధుడై నాతో యుద్ధం చేయమని చెప్పండి మీ రాజుని అని హెచ్చరిక జారీ చేస్తాడు. అప్పుడు ఈ యొక్క విషయాన్ని కార్తవీర్యార్జునుడికి సేవకులు తెలియజేయడం జరుగుతుంది. అప్పుడు ఒక మాట అంటాడు కార్తవీర్యార్జునుడు, బాలుడు వెర్రి బ్రాహ్మణుడు, కావున వాణ్ణి ఈడ్చి అవతల పడేయండి అంటాడు. అలాగే ఇంకొక మాట అంటాడు, బ్రాహ్మణుడిని చంపకూడదు, తానంత తానుగా వచ్చి యుద్ధం చేస్తాను అని నిలబడుతున్నాడు కనుక మనం ఉపేక్షించాల్సిన అవసరం లేదు, కావున ఆ బ్రాహ్మణుణ్ణి మీరు సంహరించవచ్చు, కావున యుద్ధం చేయండి ఆయనతో అంటాడు. ఇలాగే వీరు కూడా కొద్దిపాటి సైన్యంతో ఆయన మీదకి వస్తాడు. ఆయన ముందు నిలబడలేరు, ఎందుకంటే ఆయన శక్తి వేరు. ఆ పరశువుతో అలవోకగా వారిని సంహరించేస్తాడు. ఇది తెలుసుకున్నటువంటి కార్తవీర్యార్జునుడు మరికొత్త సైన్యాన్ని పంపిస్తాడు, చాలా తేలిగ్గా సంహరిస్తాడు. ఇక ఈ బ్రాహ్మణుని ఉపేక్షించవలదు అంటూ తానే కదిలి వస్తాడు. కదిలి వచ్చి యుద్ధం చేపడతాడు. ఇక్కడ మీకు దత్తుడిచ్చినటువంటి శక్తి మనకు ఇదివరకే తెలుసు. 1000 చేతులని ఒక్కసారిగా స్మరించి 1000 చేతులతో నిలబడతాడు కార్తవీర్యార్జునుడు. 1000 చేతులతో ఒక పక్క బాణాలని ఒక పక్క ధనస్సుల్ని తీసుకుని 1000 అంటే 1000 బాణాలని సంధించి అనేక రకమైన అస్త్రాలని విడిచిపెడతాడు ఒక ఏకకాలంలో అనమాట. ఇలా విడిచిపెడితే పరశురాముడు అన్ని అస్త్రాలని తన యొక్క పరశువుతో అలవోకగా ఛేదిస్తాడు. ఛేదించి కాసేపు యుద్ధం జరుగుతుంది. ఇంతలో పక్కముంటున్నటువంటి సైన్యాన్ని కూడా చెల్లా చెదరగా కొట్టేస్తూ ఉంటాడు. అంటే ఒక పక్క ఆయనతో యుద్ధం చేస్తూ ఒక పక్క ఇటు కూడా యుద్ధం చేస్తూ ఉంటాడు. రెండు చేతులతోనే పరశురాముడు. చాలా భీకరమైనటువంటి ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. శత్రుసేనలను చాలా ఇంటిని చంపేస్తాడు కార్తవీర్యార్జునుడు. తానొక్కడే, అవతల పక్క రాజ్యం, రాజు, సేనలు. ఘోరమైనటువంటి యుద్ధం భీకరంగా జరుగుతూ ఉంటుంది. కాసేపు చూసిన అనంతరం కార్తవీర్యార్జునుడు ఇలా 1000 చేతులతో బాణాలు వేస్తూ ఉంటే వాటన్నింటినీ ఛేదించి ఒక్కసారిగా అమాంతం ఎగిరి ఒక పక్క ఉండేటటువంటి చేతుల్ని 500 చేతులు నరికేస్తాడు. నరికి వేసి తర్వాత యువతల పక్క ఉండేటటువంటి చేతులను కూడా నరికేస్తాడు. అలా ఒక్క క్షణంలో కార్తవీర్యార్జుని యొక్క 1000 చేతులు నరకబడతాయి. నరకబడిన అనంతరం తనకు తెలుస్తుంది, ఇతడు సామాన్యుడు కాడు, నేను ఆ రోజు కోరిక కోరాను కదా స్వామి, మీ చేత మాత్రమే నేను సంహరింపబడాలి అని కోరినప్పుడు ఆయనకు ఒక్కసారి ఆయన ముఖంలో చూస్తే ఆ విష్ణు అంశ, శివాంశ, దత్తుని యొక్క అంశ, త్రిమూర్తి అంశ స్వరూపుడు కదా దత్తాత్రేయుడు. అలా ఒక్కసారిగా ఆయన యొక్క ముఖంలో ఈ యొక్క తేజస్సు కనిపిస్తుంది. ఓహో, వచ్చిన వాడు సాక్షాత్ విష్ణువు, ఈయనే దత్తాత్రేయుడు, ఈయనే శివుడు, అంటే ఈయనలో త్రిమూర్తి శక్తి ఉన్నది నిక్షిప్తమే, కావున ఈయన ముందు నేను నిలవలేను అని అప్పుడు అర్థం చేసుకుంటాడు. తదనంతరం మన యొక్క పరశురాముడు ఆయనని సంహరించడం జరుగుతుంది. సంహరించిన తర్వాతకి ఆ యొక్క గోవుని తీసుకుని మళ్ళీ తన ఇంటికి వచ్చేస్తాడు. ఇక్కడ గోవుని తీసుకొచ్చిన అనంతరం ఒక మాట అంటాడు జమదగ్ని, నాయన నీవు తొందరపడ్డావు, రాజుని గోవును తీసుకువెళ్ళినంత మాత్రాన రాజుని చంపకూడదు, ఎందుకంటే రాజు చాలా ధార్మికుడు. మీరు గమనించవచ్చు, ఆయన తప్పు చేశాడు, కానీ ఆయన పరిపాలనలో మాత్రం ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే కార్తవీర్యార్జున యొక్క పరిపాలన చాలా ధర్మబద్ధంగా జరిగేది. ఆయన ఈ రాజ్యంలో తన అంటే సేవకులు కానీ తన యొక్క రాజ్యంలో ఉండే ప్రజల్ని కానీ చాలా ప్రేమగా చూసుకునేవాడు. ఆయనకు కోరిక కలిగింది ఆవు మీద. ఈయన జమదగ్ని చెప్తాడనమాట, నాయన రాజు గొప్పవాడు, ఇప్పుడు అలాంటి రాజు మరొకడు దొరకడు మనకు, ఎందుకంటే ఈ రాజ్యాన్ని ఇంత సుభిక్షంగా పాలించేటటువంటి వాడు, ధర్మాత్ముడు, దేవతా కార్యాల్లో యజ్ఞాల్లో ఎలాంటి లోటు లేకుండా చూసుకునేటటువంటి ఆ సద్బుద్ధి కలిగినటువంటి రాజు దొరకడం చాలా కష్టం. నువ్వు తొందరపడ్డావు నాయన, రాజుని సంహరించి చాలా తప్పు చేశావు, ఈ యొక్క పాపం ఊరికే పోదు నీకు, కావున నీవు తీర్థయాత్రలు చెయ్యి అని అంటాడు. అప్పుడు ఈ యొక్క పాప నివృత్తి కోసం పరశురాముడు తీర్థయాత్రలకు వెళ్తాడు. ఆ స్టోరీ వేరేగా ఉంటుంది. తర్వాతకి దీంట్లోనే రేణుక చరిత్ర అంటూ ఉంటాం కదా, అమ్మవారి చరిత్ర కూడా రావడం జరుగుతుంది. అది మనకి ఇప్పుడు చర్చనీయం కాదు కనుక మనం కార్తవీర్యార్జుని యొక్క స్టోరీని చెప్పుకుందాం. ఇక్కడ కార్తవీర్యార్జుని యొక్క సంహారం జరిగిపోతుంది. ఇది కార్తవీర్యార్జుని యొక్క క్లుప్తమైనటువంటి నాకు తెలిసినటువంటి స్టోరీ. అన్ని విషయాలు అందరికీ తెలియాలని ఏమీ ఉండదు కదా, నాకు తెలిసినంతలో ఇది కార్తవీర్యార్జుని యొక్క స్టోరీ అనమాట. అయితే ఇక్కడ ఈయన తరువాతకి తదనంతరం విష్ణులోకాన్ని చేరడం జరుగుతుంది. అప్పుడు తెలుస్తుంది అనమాట, స్వామి మీరు చెప్పింది నిజమే, నేను మీ చేతి పనిముట్టును, మీ వల్లే నాకు శక్తి వస్తుంది, నేను గర్వాన్ని పొందాను, నన్ను క్షమించండి అని శ్రీ మహావిష్ణువుని క్షమించమని కోరుతాడు, శరణాగతి చేస్తాడు. తర్వాతకి శ్రీ మహావిష్ణువు తాను స్వీకరిస్తాడు. ఇక్కడ కార్తవీర్యార్జున స్టోరీతో మన యొక్క సుదర్శనుని యొక్క గర్వం అనేటువంటిది తొలగిపోతుంది. తర్వాతకి స్వామివారు స్వీకరించడం కూడా జరుగుతుంది. ఇక్కడితో ఈ యొక్క కార్తవీర్యార్జున స్టోరీ అయిపోయింది అనుకోవచ్చు. తర్వాతకి దీంట్లో మంత్ర విశేషాలని మనం నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.